ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. naturopathy విధానంలో మనం ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పుకుంటున్న fasting, juice fasting, fruit fasting, intermediate fasting, ఈ నాలుగు రకాల ఫాస్టింగ్లు ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తాయని naturopathy విధానం ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు. కానీ ఈ ఫాస్టింగ్ల విధానాన్ని, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ల విధానాన్ని చాలామంది చదువుకున్నవారు, డాక్టర్లు, సైంటిస్టులు ఇంతకు ముందు వరకు తప్పని భావించేవారు, ఇలా చేసేవారిని తిట్టేవారు, వ్యతిరేకించేవారు. ఇక నాబోటి వాడు ముప్పై సంవత్సరాల పైనుంచి ఈ ఇలాంటి విషయాలు సమాజంలో ప్రచారం చేస్తుంటే మీకు అల్సర్లు వచ్చేస్తాయి, పేగుపోతలు, ఎసిడిటీలు వచ్చేస్తాయి, అట్లా గ్యాప్ ఇవ్వకూడదు, సాయంకాలం ఆరింటికి తిని రేపొద్దుటి దాకా పన్నెండు గంటలు గ్యాప్ ఇవ్వటం బ్యాడ్ హ్యాబిట్, అది చాలా నష్టం వస్తుంది, అట్లాంటి పని చేయకండి, మీరు నీరసించిపోతారు అనేవారు. నేను ఉదయం తింటే మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటే సాయంకాలం తినండి, లేదా రోజుకు రెండేసార్లు తినండి, మార్నింగ్ టెన్కి తిని ఈవినింగ్ సిక్స్ కన్నా ఆపేయండి అని కూడా చెప్తుంటే అది రాంగ్. ప్రతి రెండు గంటలకు ఏదో ఒకసారి తింటూ ఉండాలి, అలా తినటం వల్ల మంచిగా ఉంటుంది, అంతేగాని ఎక్కువ గ్యాప్ ఇవ్వటం మంచిది కాదు అనేది కూడా సైంటిఫిక్గా చాలామంది డాక్టర్లు ఏంటి చదువుకున్న వారు కామెంట్ చేసేవారు. సరే, మీలాంటి వారు నాబోటోడు చెప్పినవి ఇట్లా వినేసి కొద్దిగా ఆచరిస్తామని ముందుకెళుతుంటే ఎవరన్నా తెలిసిన వారు డాక్టర్లు అట్లా అనేసరికి భయం వేసి ఘర్షణ పడేవారు. కొంతమంది ఈ ఘర్షణలో సరే అంతమంది డాక్టర్లు చెప్తున్నారు కదా, ఈయన ఒక్కడే కదా ఇది చెప్పేది, ఇది రాంగ్ ఏమోనని మానేసేవారు ఎక్కువ ఉండేవారు. సరే, ఇన్నాళ్ళు డాక్టర్లు చెప్పిందే మనం విన్నాం కదా, ఈయన చెప్పేది ఏదో మందు కాదు ఏం కాదు కదా, తింటే ఏం అవదలే, నాలుగు రోజులు తిని చూద్దాం, ఈయన చెప్పింది నమ్ముదామని కాస్త నా మీద నమ్మకంతో కొనసాగించి ఫలితాన్ని పొంది ఎవరు చెప్పినా వినకుండా కంటిన్యూ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ సైంటిఫిక్గా ఈ మధ్య చాలా పరిశోధనలన్నీ కూడా fasting, juice fasting, intermediate ఫాస్టింగ్ల మీద చాలా చేసి వరల్డ్ వైడ్ ఇప్పుడు ఇవన్నీ ఫేమస్ అయినాయి. ఎవరైతే ఇంతకుముందు అందరూ తప్పు అన్నారో మరి అట్లాంటి వాళ్ళందరూ ఇది చాలా మేలు అని ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు చెప్తున్నారు. మన ఇండియాలోను మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవి బాగా స్ప్రెడ్ అయ్యాయి డాక్టర్లు చెప్పటం వల్ల కూడా. మరి ఎక్కువగా ఎవరు చెప్తే బాగా నమ్మకం ఉంటుంది, మరి పరిశోధనలు బాగా చేసేవారు మన తెలుగు రాష్ట్రాల్లో డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు, Asian Institute of Gastroenterology hospital chairman గారు వీరు. అంటే వీరు ఇరవై నాలుగు గంటలు ఒక ఋషిలాగా ఎట్లా ఋషి అంటే ఒకదాని మీద అడవుల్లో ఉండి ఎట్లా చేస్తారు వీరు? వైద్య రంగంలో అంత సమయాన్ని పరిశోధనలకి కేటాయిస్తారు. ఇంకొక దాని మీద మనసు పెట్టకుండా ఇక దాని మీదే వైద్య రంగం పరిశోధనలు, సమాజానికి ఏం మేలు చేయాలనే దాని మీదే వారు ఒక తపస్సులాగా ఆ వృత్తిని అంకితభావంతో చేస్తున్న మహోన్నత వ్యక్తి. వారిచ్చిన ఇంటర్వ్యూలో సారాంశం పేపర్లో వచ్చింది చూడండి. ఉపవాసాలతో మేలే అని జ్యూస్ Fasting, ఫ్రూట్ Fasting విషయాలు ఇచ్చి ఇంటర్మీడియట్ Fasting విషయాలు ఎంత బాగా హెల్ప్ చేస్తాయి అనేది వారిచ్చిన సారాంశం ఇప్పుడు పేపర్లో మీకు కనపడుతున్నది కదా, దాని ఎసెన్స్ నేను చెప్తా ఇక్కడ మీకు. ఎవరైతే Fasting లేదా జ్యూస్ Fasting, ఫ్రూట్ Fasting లాంటివి చేస్తూ ఉంటారో వాటిలో ఉండే ఫాస్టింగ్లో జ్యూస్ Fasting, ఫ్రూట్ Fasting చేసినప్పుడు మంచి ఫైబర్స్ ఉంటాయి, అందులో మంచి పోషకాలు ఉంటాయి. ఇవి తగు మోతాదులో లిక్విడ్స్ కూడా తీసుకుంటూ కొబ్బరి నీళ్ళు లాంటివి ఎక్కువ తాగుతాం. కొబ్బరి నీళ్లు తాగితే గుడ్ బ్యాక్టీరియా పెరుగుతుందని వారు క్లియర్గా ఈ పరిశోధనలు ఇచ్చారనమాట వారు. అంటే ఫ్రూట్స్, జ్యూసులు, కొబ్బరి నీళ్ళు తీసుకోవటం ద్వారా గుడ్ బ్యాక్టీరియా పెరగటం, మరియు ఉపవాసాల పేరు చెప్పి మనం పొట్టను ఎక్కువ ఖాళీ ఉంచుతున్నాం కదా, ఆ గ్యాప్ సమయాల్లో గుడ్ బ్యాక్టీరియా తెల్లవార్లు డివిజన్ అవుతుంది. అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరగటం వల్ల అనేక అద్భుతాలు జరుగుతాయి, అనేక రోగాలు రాకుండా రక్షించుకునే వ్యవస్థ మీలో పెరుగుతుంది. అందుకని ఉపవాసాలు చాలా కరెక్ట్. మన ఆచారాల్లో వచ్చిన Fasting దాని వెనక అంత సైన్స్ ఉంది అని ఇలాంటి వారు చెప్తే మనం ఇప్పుడు ఏమాత్రం అనుమానించకుండా చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. అంటే naturopathy ని అభిమానించి ఫాలో అయ్యే వాళ్ళందరికీ అనుభవంలో కరెక్టే, ఇక ఎవరు చెప్పినా మానకుండా కంటిన్యూ అవుతున్నారు. ఇంకా చాలామంది అటు ఇటు కాస్త అడుగులు వేస్తుంటారు. మరి naturopathy దాన్ని నేను ఒక్కడనే చెప్తుంటా కదా, మిగతా వారందరూ తప్పు అనేవారు ఎక్కువ కనపడుతుంటారు. అంచేత ఇప్పుడు సైంటిస్టులు, ప్రముఖులైన డాక్టర్లందరూ కూడా ఇలాంటివి చాలా మంచిదని రుజువు చేస్తున్నారు. కాబట్టి మీరు వారానికి ఒక్కరోజైనా సరే హనీ వాటర్ Fasting, కొబ్బరి నీళ్ళు తాగుతూ పొట్టను ఎక్కువ ఖాళీ ఉంచండి. ఒకటి రెండు సార్లు తేనె నీళ్ళు తాగండి, ఒకటి రెండు కొబ్బరి బొండాలు తాగి Fasting చేయండి. వారంలో మరొక రోజు జ్యూస్ Fasting కానీ ఫ్రూట్ Fasting కానీ డేలో మార్నింగ్ ఎయిట్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు తీసుకుంటాం, మిగతా సమయం ఖాళీ పెట్టాలి. ఇలా జ్యూస్ Fasting వారంలో ఒక్కరోజన్నా చేయండి. దీనివల్ల గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి, చెడ్డ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి, మీ ప్రేగుల వాతావరణం చాలా హెల్దీగా మారిపోతుంది. ఇది చేస్తూ ఇంటర్మీడియట్ Fasting గురించి మరి వారు ఏమిచ్చారు? వరల్డ్ వైడ్ ఇప్పుడు ఫేమస్.
ఎనిమిది పదేళ్ల నుంచే. మరి నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇంటర్మీడియట్ Fasting ఫాలో అవుతున్నా. naturopathy లో వందల ఏళ్ళ నుంచి ఉంది. మహాత్మా గాంధీ గారు నైన్టీన్ ట్వంటీలో ఇంటర్మీడియట్ Fasting మొదలెట్టారు. అది జనాలందరికీ ఇప్పుడు ఫేమస్ అయింది. ఇట్లాంటి నాగేశ్వరరెడ్డి గారు లాంటి వారు చెప్పటం ద్వారా ఇతర దేశాల్లో జరిగిన పరిశోధనలు చూసేవారి వల్ల కాస్త ఎక్కువగా బయటకు వస్తున్నది. మరి ఇంటర్మీడియట్ Fasting అంటే ఎలా చేస్తే బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి అనే విషయానికి వస్తే, ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటలే తినాలి. ఉదాహరణకి మంచి బెస్ట్ టైం అంటే ఎక్కువ మంది కోట్ల మంది ఫాలో అయ్యేది world wide morning ten to evening six లోపు. మీరు రెండు సార్లు తిన్నా మూడు సార్లు తిన్నా ఈ ఎయిట్ అవర్స్ లోపే తినేయాలి అంతే. పదహారు గంటలు సాయంకాలం ఆరు నుంచి రేపు ఉదయం పది గంటల వరకు నోటికి తాళం. ఇది బెస్ట్ ఇంటర్మీడియట్ Fasting టెక్నిక్ అన్నమాట. ఈ పదహారు గంటల తాళం వేయటం వల్ల గుడ్ బ్యాక్టీరియాలు ఆ ఖాళీ సమయాల్లో పొట్టా ప్రేగుల్లో బాగా డివిజన్ అవుతున్నాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతున్నాయని నాగేశ్వరరెడ్డి గారి పరిశోధనలో కూడా రుజువైంది. అందుకని ఎక్కువ మంది ఈ మధ్య ఆచరిస్తున్న ఇంటర్మీడియట్ Fasting ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని వారు స్వయంగా ఇవ్వటం ఇంటర్వ్యూలో జరిగింది. కాబట్టి అధ్యయనాలు, సైంటిఫిక్ పరిశోధనలు ఉంటే మనం నమ్ముతాం కాబట్టి అట్లా ఉన్నాయని అలా చేసిన వారు మన తెలుగువారు పద్మభూషణ్ శ్రీ నాగేశ్వరరెడ్డి గారు ఇచ్చిన పరిశోధన ఇది. నేను ముప్పై ఏళ్ళ నుంచి చెప్పే fasting, juice fasting, fruit fasting, intermediate ఫాస్టింగ్ల వెనక ఎంత ఆరోగ్య రహస్యం దాగి ఉందో మన నన్ను పూర్వం రోజుల నుంచి తిట్టేవారందరికీ కూడా ఇప్పటికైనా కనీసం తిడితే తిట్టారు, ఎక్కడి నుంచైనా మారి మీ ఆరోగ్యాన్ని, మీ కుటుంబ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవటానికి ఇలాంటివి ఉపయోగపడతాయని నమ్మి ఆచరిస్తే మంచిదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైనా తెలియనప్పుడు రాంగ్ అంటాం సహజమే కదా. ఆ కోణంలో మీరందరూ అనుండొచ్చు, నమ్మకపోవచ్చు. సత్యం ఎప్పుడైనా సత్యమే కదా, నాలుగు రోజులు లేటుగా తెలుస్తుంది. అందుకని ఎప్పటికైనా సరే ప్రకృతి విధానంలో ఉన్న వాస్తవాలన్నీ ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయని మీలాంటి వారు ఇప్పటికైనా తెలుసుకుని ఆచరించి naturopathy ఫాలోవర్స్గా మారండి, మీ కుటుంబాన్ని ఆరోగ్యకరంగా మార్చుకోండి. అందుకని మందులు, హాస్పిటల్స్ ఇవన్నీ ఎమర్జెన్సీకే, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వటానికి కాదు. మంచి అలవాట్లను ఇచ్చేది, మంచి మార్గాలను అందించేది naturopathy మార్గం. ఇప్పటికైనా దాన్ని తోడు చేసుకుంటే ఎంత హాయిగా బ్రతకొచ్చో మేము ప్రాక్టికల్గా బ్రతికి చూపిస్తున్నాం. మీలాంటి వారు మారి మంచి విధానాన్ని జీవనశైలిలో భాగంగా చేసుకుని ఆచరిస్తారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.